ఒకే చిటికలో మీ తెల్ల జుట్టు అంతా నల్ల జుట్టుగా మారేదానికి ఒక సూపర్ అయిన ఒక రెమెడీతో మీతో మీ దగ్గర వచ్చి ఉండానమా. అది ఎట్ట చేసేది మీకు చూపిస్తాను నేను. హాయ్ మా, అందరూ ఎలా ఉండారు? Welcome to my channel Lavanya Lokam. ఇప్పుడు వచ్చి మనం సూపర్ అయిన ఒక ఒకే ఒక చిటికలో మన తెల్ల జుట్టు నల్ల జుట్టు చేసే చేసేదానికి ఒక సూపర్ అయిన రెమెడీ ఇప్పుడు ఎట్ట చేసేది మీకు నేను ముందు చూపిస్తాను. మనం ఒక ఇన్స్టెంట్ hair dye అయిపోతామా. ఒకే చిటికెలో మన జుట్టు అంతా తెల్ల జుట్టు నల్ల జుట్టుగా మారుతుంది. దానికి మనం ఫస్ట్ కావాల్సింది దూదిమా. ఈ దూదిని వచ్చి ఈ మాదిరిగా బాగా ఎడల్పుగా తీసుకోండి. ఎడల్పుగా తీసుకొని ఈ మరి ఒక తట్ట తీసుకోండి. దాంట్లో ఈ దూదిని వచ్చి ఇదే మరి పెట్టుకోండి మా. పెట్టుకొని చూడండి మనం వచ్చి చూడండి మనం వచ్చి ఆవిందం తీసుకున్నాము. ఆవిందం వచ్చి చాలా బాగుంటుంది మా మనకు మన జుట్టుకి. అట్టనే మనకు నల్లతనం నిలిచి ఉండేదానికి ఆవిందం చాలా బాగా యూస్ అవుతుంది. అది కొంచెం జిడ్డుగా ఉంటుంది కదా, ఆ జిడ్డు వల్ల మనకు జుట్టు వచ్చి బాగా నల్లతనం అట్టనే నిలిచి ఉంటుంది. దానికి మనం ఆవిందం తీసుకున్నామమ్మా. మరి దూది ఫుల్గా మీరు ఆవిందం పూసుకోండి. ఇవన్నీ పాతకాలం పద్ధతిమా, ఇవన్నీ కొత్తది కాదు, ఇవంతా పాతకాలం పద్ధతిదమ్మా. ఇవంతా ఈ మరి అంతా చేసి వాళ్ళు ఎన్ని రకాలు అన్ని రకాలు తలకి మన కంటికి అన్నిటికీ అన్నీ చేసినారుమా. మీరు కంటికంతా చెయ్యాలనుకుంటే మీరు నెయ్యి తీసుకోండి. మనం ఇప్పుడు తలకు చేసే వల్ల మనం ఆవిందం తీసుకున్నాము. కంటికి వచ్చి ఇదే మరిగా ఆ కాలంలో కాటికంతా చేస్తారు. అప్పుడు వచ్చి బాగా మనకు ఆవు నెయ్యి ఉంటే ఆవు నెయ్యి తీసి ప్యూర్గా ఉండేదమ్మా తీసి పెట్టి చేస్తారు. ఇప్పుడు చూడండి ఈ మరిగా మనం పూసుకున్నాము. ఇది వచ్చి మన ఆవిందం పూసేసినాము. ఇది ఓరంగా పెట్టుకుంటాము. ఈ మరి దంచుకునేది ఉంటే ఈ మరి ఎత్తుకోండి మా. ఎత్తుకొని మన నల్ల నువ్వులు ఉండదు కదమ్మా, నల్ల నువ్వులు మన జుట్టుకు చాలా బాగుంటుంది మా. నల్లతనం అంటేనే నిలిచి ఉండేదానికి నల్ల నువ్వులు బాగుంటుంది. ఇప్పుడు చూడండి మన నల్ల నువ్వుల్ని ఒక కొంచెంగా తీసుకున్నాను. ఇది వచ్చి బండలో వేసుకున్నాను మా. మళ్ళీ మన జీలకర్ర జీలకర్ర కూడా మన జుట్టు నల్లగా ఉండేదానికి చాలా అంటే చాలా బాగా యూస్ అవుతుంది. ఇది కూడా ఈ బండలో వేసుకున్నాను మా. ఈ రెండు వేసుకొని బాగా మనం నలుపుకోవాలమ్మా. ఇదే మరి నలుపుకొనేసి కొంచెం బాగా మనం దంచి పెట్టుకున్నాము అనుకోండి చాలా బాగుంటుంది. వేసి దంచేసినాము. ఈ దూదిలో మన నడి మీద దీన్ని వచ్చి పోసేస్తామమ్మా. పోసేసి దీని దూదిని వచ్చి మనం చూడండి ఇదే మాదిరిగా మనం చుట్టుకోవాలమ్మా. ఈ మాదిరిగా చుట్టి చూడండి ఈ మాదిరిగా మనకు దీపంలో పెట్టే ప్రమిదలాగా చుట్టి పెట్టుకోవాలా. చూడండి, మనం ప్రమిద ఉంటే మీరు ప్రమిదలో పెట్టుకోండి, లేకపోతే ఈ మరి ఒక గంట ఉంటే గంటలో పెట్టుకోండి మా. పెట్టుకునేసి ఈ మరిగా మనం నూనె పోస్తాము. నూనె వచ్చి మనకు బాగా దూది వచ్చి తడిచేంత వరకు పోస్తే చాలు మా. ఈ మరిగా పోసుకోవాలమ్మా. పోసుకొని మనం దీపం ముట్టించుకునేట్టుగా ముట్టించుకోవాలా. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది మా ఇన్స్టెంట్ hair డైకి. చూడండి, మనం ఈ మాదిరిగా చేసుకొని మీరు ఈ మాదిరి చేసి మీరు డబ్బాలో వేసి ఎత్తి పెట్టుకుని వేసినారంటే చాలా రోజులకి బాగుంటుంది మా. మీకు నెలల లెక్కలు పెట్టుకుంటే కూడా మీకు ఏం పాడవదు, చాలా బాగుంటుంది ఇది ఏమైనా రెడీ చేసుకుంటే. ఇప్పుడు చూడండి, ఒక ఒక రెండు గ్లాస్ తీసుకున్నాను మా. గ్లాస్ మనం వచ్చి ఒకే లెవెల్గా ఉండేట్టుగా తీసుకోవాలా. ఈ మరి దగ్గర దగ్గర ఇట్ట పెట్టుకోండి. మరి ఒక తట్ట తీసుకోండి, మనకు వచ్చి మరి నల్లగా అయిపోతుంది, దానివల్ల వేస్ట్ తట్ట ఏదైనా ఉంటే తీసుకోండి మా. తీసుకొని ఇట్టని ఈ దీపానికి పైన మనం ఇట్ట బోలిచ్చేవాళ్ళ. బోలిచ్చేసినామంటే అది బాగా మనకు దిగు దిగు దిగును మండుతుంది.
దీపం మండుతా ఉంది చూస్తారా, ఎట్టా మండుతా ఉంది. ఈ మరి మండను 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 మనకు చాలా బాగా వచ్చి ఆ తట్టలో వచ్చి మసి అంతా మీకు పైన ఎక్కుతుంది మా. అది ఫుల్గా మండేంత వరకు మీరు వచ్చి వెయిట్ చేయాలా. చూడండి ఎంత మండుతా ఉంది చూస్తారా, చాలా బాగా మండుతా ఉంది.
ఇక్కడ చూడండి, మనకు ఎంత బాగా మండి మనకు రెడీ అయి ఉండదు. ఈ మరి రెడీ చేసుకోవాలమ్మా. రెడీ చేసుకుందాన్ని చూడండి మనకు ఎంత బాగా వచ్చిండది. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. నేను చూస్తారా, సూపర్ అంటే సూపర్గా మనకు రెడీ అయి ఉండాది మా. ఇదే మరిగా మీరు చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ మరిగా మీరు చేసి డబ్బాలో వేసి ఎత్తి పెట్టుకోవచ్చు మా. చూడండి, ఈ మరిగా మనకు ఇంకా కొంచెంసేపు ఉండను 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 మనకి ఇంకా జాస్తి వస్తానే ఉంటుంది మా. ఈ మరి చేర్చి చేర్చి మీరు పెట్టుకునేయండి మా. ఇదా మా ఇన్స్టంట్ hair dye మా. ఒక్క చిటికెలనే మన జుట్టంతా నల్లగా అయ్యేదానికి ఇది ఒక సూపర్ అయిన మెథడ్ మా ఇది. చూడండి మా, మనకు ఎంత బాగా సూపర్గా రెడీ అయిపోయింది. చూడండి మా, మనకు ఎంత బాగా ఇన్స్టంట్ hair dye సూపర్గా అంటే సూపర్గా రెడీ అయి ఉండదు. చూస్తారా, చూడండి ఎంత బాగా నల్లగా ఉండదు. ఇదే మరిదమ్మా ఆ కాలంలో కాటికి చేసి పెట్టుకుంటారు. నెయ్యి పోసి మీరు కాటికి మరి కూడా చేసి పెట్టుకోవచ్చు ఇది. ఇప్పుడు మనం జుట్టుకు చూడండి ఒక్క చిటిక కొబ్బరి నూనె పోసుకున్నాను మా. పోసుకునేసి ఈ మాది రెడీ చేసి మీరు జుట్టుకు పెట్టుకోండి. జుట్టుకు పెట్టుకున్నారంటే సూపర్ అంటే సూపర్గా ఉండుమా. చూడండి ఎంత బాగా షైనింగ్గా సా ఎట్లా ఉండదు చూస్తారా, చూసేదానికి అంత సాఫ్ట్గా ఉండదు మా, కాటికి ఎలాగ ఉండదు, చాలా బాగుండదు మా. ఇదే మా రెడీ చేసి మీరు జుట్టుకు పెట్టుకోండి. చూడండి మా నీళ్ళు పోసి పెట్టుండాము. చూడండి నేను చేయి పెడతాను, చూడండి ఎంత బాగుండదు. ఆ నల్లతనం ఏదన్నా పోతాదా చూడండి. చూడండి మా నలుపు అట్టనే ఉండదు మా, చాలా అంటే చాలా బాగుంటుంది మా. ఇదే మరిగా నీళ్ళల్లో చూడండి మనకి ఏమి పోలేదు. ఇప్పుడు మన జుట్టుకి ఇదే మరి పెట్టినామంటే మన జుట్టు నలుపు అట్టనే ఉండుమా, సూపర్గా ఉండు, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదే మరిగా మీరు రెడీ చేసుకోండి మా.
ఓకే మా, ఇదే మరిగా మీరు చేసి పెట్టుకోండి. ఈ మాదిరిగా చేసి ఒక డబ్బాలో ఎత్తి పెట్టుకునేయండి. పెట్టుకున్నారంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకే మా, ఈ వీడియో చాలా నచ్చింది అనుకుంటాను మా. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, thank you మా.